మనిషి ఆరోగ్యానికి భోజనమే ఔషధం. కానీ తేడాగా తింటే అదే విషంగా కూడా మారుతుంది. భోజనం చేస్తున్నప్పుడు చేసే ఒకే ఒక్క తప్పు వల్ల క్యాన్సర్ ముప్పు ఏకంగా 41% పెరుగుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వారి అధ్యయనంలో ఒక కొత్త విషయం తెలిసింది. ఆ ఒక్క తప్పు వల్ల జీర్ణాశయం లోపలి జిగురు పొరకు నష్టం జరిగి బ్యాక్టీరియా వృద్ధి చెంది క్యాన్సర్కు దారితీయొచ్చట.
మనిషి ఆరోగ్యానికి భోజనమే ఔషధం. కానీ తేడాగా తింటే అదే విషంగా కూడా మారుతుంది. భోజనం చేస్తున్నప్పుడు చేసే ఒకే తప్పు వల్ల క్యాన్సర్ ముప్పు ఏకంగా 41% పెరుగుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వారి అధ్యయనం ఒక కొత్త విషయాన్ని తెలియచేసింది. ఆ ఒక్క తప్పు వల్ల జీర్ణాశయం లోపలి జిగురు పొరకు నష్టం జరిగి బ్యాక్టీరియా వృద్ధి చెంది క్యాన్సర్కు దారితీయొచ్చట. సాధారణంగా చాలా మంది కూరలో ఉప్పు తక్కువైతే అన్నం తినేటప్పుడు కలుపుకుంటుంటారు. అయితే ఇలా చేయడం వల్ల జీర్ణాశయ క్యాన్సర్ ముప్పు పెరుగుతున్నట్లు ఓ అధ్యయనంలో బయటపడింది. ప్రపంచవ్యాప్తంగా అతి ఎక్కువగా కనిపిస్తున్న క్యాన్సర్లలో జీర్ణాశయ క్యాన్సర్ ఐదోది. దీని ముప్పు కారకాలను గుర్తించడానికి డాక్టర్లు, నిపుణులు ప్రయత్నిస్తూ వస్తున్నారు. వారి అధ్యయనంలో ఒక కొత్త విషయం తెలిసింది. భోజనానికి కూర్చున్నప్పుడు అదనంగా అస్సలు ఉప్పు కలపని వారు, అలాగే ఎప్పుడూ ఉప్పు వేసుకునే వారిని రెండు వర్గాలుగా విభజించారు. వీరిని పోల్చి చూస్తే ఉప్పు కలిపి తినేవారికి గ్యాస్ట్రిక్ క్యాన్సర్ ముప్పు 41% ఎక్కువగా ఉంటున్నట్లు పరిశోధకులు గుర్తించారు. జీర్ణాశయం లోపల జిగురు పొరను ఉప్పు దెబ్బతీస్తుంది. ఇది హెలికోబాక్టర్ పైలోరీ బ్యాక్టీరియా వృద్ధి చెందటానికి దోహదం చేస్తుంది. ఇది ఇన్ఫెక్షన్ తలెత్తటానికే కాకుండా జీర్ణాశయ పైపొర కణాలను దెబ్బతీసి క్యాన్సర్ ముప్పు పెరిగేలా చేస్తుంది. కాబట్టి జీర్ణాశయ క్యాన్సర్ ముప్పును తగ్గించుకోవటానికి ఉప్పు తక్కువగా వాడటం మంచిదని పరిశోధకులు చెప్తున్నారు. శరీరంలో ఉప్పు శాతం పెరిగితే అది రక్తపోటుపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల రక్తపోటు పెరిగి హైపర్ టెన్షన్కు దారితీస్తుందని హెచ్చరిస్తున్నారు. అధిక రక్తపోటు గుండె జబ్బులకు కూడా కారణమవుతుందని చెప్తున్నారు. తలనొప్పి, తల తిరగడం, వేగవంతమైన హృదయ స్పందన లాంటివి కనిపిస్తాయంటున్నారు.